చిత్తూరు రూరల్ పరిధిలోని తుమ్మిద గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మెగా పీటీఎం 3.0 కార్యక్రమం అమల్లో భాగంగా శుక్రవారం మెగా పేరెంట్స్ దినోత్సవ కార్యక్రమం జరిగింది. చిత్తూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్, జిల్లా కలెక్టర్ హాజరై విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు దిశానిర్దేశం చేశారు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్, చుడా chairman Katari Hemalatha, deputy mayor Rajesh, deputy DEO, MEO Selvaraj, MEO Mohan Rao, HMS Sujatha, school chairman Krishnamurthy, Arun Sriprasad, విద్యార్థులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎగ్జాంపుల్, మా నాన్నగారికి అయితే నేను మా ఇంట్లో మొట్టమొదటి మగబిడ్డని. సో మా నాన్నగారి కోరిక దాన్ని ఐఏఎస్ చేయాలి అని ఉండింది. మా నాన్న పదే పదే నాకు చెప్పేవాడు, అరే నువ్వు చదువుకొని ఐఏఎస్ కావాలి, ఐఏఎస్ కావాలి అని. అయితే ఆయన చెప్పే టైంకి నాకు ఏజ్ చిన్నది కాబట్టి నేను ఎప్పుడు ఐఏఎస్ అయ్యి కలెక్టర్ని కానీ ఎవరిని చూడలేదు కాబట్టి అప్పుడు నాకు తెలియకుండా పెరిగాను కాబట్టి ఆ పవర్ వాల్యూ తెలియదు. మా నాన్నగారు ఎందుకు చెప్తున్నారు అనేది అర్థం చేసుకోలేని వయసు కాబట్టి నేను ఐఏఎస్ కాలేదు. అయితే ఈరోజు మీ అదృష్టం, మనకి మన జిల్లా ఐఏఎస్ కలెక్టర్ గారు కావచ్చు, ఎమ్మెల్యేగా నేను కావచ్చు, చుడా చైర్మన్గా మన హేమలత గారు కావచ్చు, డిప్యూటీ మేయర్ రాజేష్ గారు కావచ్చు, మన జిల్లా అధ్యక్షులు, మేమందరూ కూడా ప్రతి కార్యక్రమానికి వస్తూ.